పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
చితినొక కట్టె కాలుచును చేడ్పడుచుండుట జూచి నీవు నీ మతిదలపోయు భావముల మాటున నీ నిజమున్నదన్న నా కుతుకము భావదాస్యములకున్ తెగి స్వస్తిని చెప్పుచున్నది. ఈ ప్రతిమలు మృత్తికాభ సముపాస్యములే గదా తత్వవేత్తకున్. చితిలో కాలుచున్న ఒక కట్టె బాధపడుచుండుట చూచి నీవు నీ మదిలో తలపోయు భావముల చాటున నీ యథార్థమున్నదన్న ఆ కుతూహలము భావముల యందు కలుగు దాస్యములకు భిన్నమై శుభములు పలుకుచున్నది. ఈ విగ్రహములు మట్టితో సమానముగా పూజింపదగినవే కదా. మోసము సేయు బుద్ధి తలపోయుచు జీవితమందు పెద్ద నిశ్వాసల పుచ్చి ఈ గతి శ్మశానము చేరినగాని పూర్వ విశ్వాసము మారలేదు. జడభావము మన్నగుదాకనుండు రాకాసి తమస్సు మ్రాన్పడినగాని ముముక్షునకర్థమున్నదే.
జీవితమందు ఇతరులను మోసము చేయునట్టి తన బుద్ధిని తలపోయుచు చివరికి జీవితాంతమునందు మరణ సమయమునందు పశ్చాత్తాపముతో పెద్ద పెద్ద నిట్టూర్పులు విడుచుచు ఈ విధముగా శ్మశానమును చేరిన తరువాతనే కాని పూర్వ విశ్వాసము మారలేదు. శరీరము మన్నుగా అయ్యేంత వరకు, మట్టిలో కలిసిపోయే వరకు జడభావము ఉండును. అటువంటి రాకాసి అయిన తమస్సు మ్రాన్పడినప్పుడే, అనగా పోయినప్పుడే ముముక్షువునకు అర్థమున్నది. ప్రతిబంధకంబులన్నీయు బ్రతుకునకే దీనియందు ప్రత్యహమును నీమతి ఏర్చు విచారంబులు సతతము కన్నీళ్లుగార్చు సంగతి నెసగున్ సతతము కన్నీళ్లుగార్చు సంగతి నెసగున్. బంధకములు అడ్డంకులు బ్రతుకునకే అనగా జీవితము కొరకే. ఈ బ్రతుకునందు ప్రతిదినము నీ బుద్ధిని పాడు చేయు ఆలోచనలను ఎల్లప్పుడూ కన్నీళ్లను కార్చు సంగతినే కలుగజేయును. ఈశ్వరుని జూచు కోర్కెతో నేగ వయసు వయసు రాలేదు దేవుని పడయలేదు. ఆశ చిగురెత్త ప్రేమ మధ్వాసవంబు పిలుచుచున్నది ఆనంద వీధులందు లాగుచున్నది ఆనంద వాగురులకు. ఈశ్వరుని చూడాలనే కోర్కెతో వయసంతా గతించిపోయినది. పోయిన వయస్సును తిరిగి రాలేదు, దేవుని పొందలేదు. ఆశ చిగురెత్తగా ప్రేమ అను తీయని మద్యము అనగా పరమాత్మయందలి ప్రేమ అనే మత్తు ఆనంద వీధులకు రమ్మని పిలుచుచున్నది, ఆనందమను ఉచ్చుల వైపు లాగుచున్నది. సోదెలు చెప్పవచ్చునొక క్షుద్రునిపై గల భక్తి యోగ మర్యాదలిరుంగు తాత్వికుని అందెసలారదు. మాయలోకమిందేది నిజంబో ఏది జడమించుక చూడదు. నాస్తికుండు దుర్వాదియే భక్తి రూపమున వచ్చును వానిని నమ్మ చెల్లునే. సామాన్య ప్రజలు సోదెలు చెప్పడానికి వచ్చే ఒక నీచునిపై గల భక్తిని యోగ పద్ధతులు తెలిసి పరమాత్ముని తెలియగోరే తాత్వికుని యందు చూపరు. ఇదొక మాయలోకము. ఈ లోకములో ఏది ఏది నిజమో ఏది మూర్ఖత్వమో ఈ ప్రజలు చూడరు. భగవంతుడు లేడను దుష్టవాదియే భక్తుని వలె వచ్చును. అట్టివానిని నమ్మవచ్చునే.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.